అమ్మా, కుక్కర్లో వేయాలా లేకపోతే సరవలో పోయాలా? దబరా గిన్నె అంటే సర్వేనా? చూపిస్తా నాగత్తమ్మ, ఇదో కాదు. ఇదేనా సర్వ అంటే?
అంతకంటే చిన్నది.
దీన్ని మీరేమంటారు? దబరా గిన్నె. ఆహా. ఈ సర్వేనా?
దానికన్నా పెద్దది లేదు. నువ్వు అన్నం అన్నట్లేదు. ఎసుమంటది చూడు, ఇక్కడ ఉంది అసలు.
ఇలాంటిదా?
చూడు.
అత్తమ్మ, ఇదేనా?
వెయ్యి రూపాయలు చిటికలో అయిపోతుంది.
దబరా గిన్నె అంటారే మీరు? సరే సరే.
అందులో గ్లాసు, మూడు గ్లాసులు పోయి.
ఉసోస్ గుంటలు గుంటలు ఎటెళ్ళిపోతున్నారు ఏంటి వీడియో ఒగ్గేసి? ఓ పాలేడు చూడండి. మా ఆంధ్ర అత్త దబరా గిన్నె అంటుంది, నాను సర్వంతన్నాను. మరి మీరేమంటారు? ఓ పాలు చెప్పండి కామెంట్స్లో. మళ్ళీ ఇంకో విషయం, శ్రీకాకుళం బీచ్లకి, గుళ్ళకి, హ్యాండిక్రాఫ్ట్స్కి ఫేమస్. నాకు తెలిసిన రవంతులో నేను చెప్పేశాను. కొండందరికి తెలియదు కదా ఏంటి, నన్ను క్షమించండి. ఉంటాను.